Hi friends, ఈరోజు మనం కట్ వర్క్ను ఏ విధంగా మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ముందుగా కట్ వర్క్ను వన్ సైడ్ గీస్తాం కదా, ఆ వన్ సైడ్ గీసింది రెండో వైపున గీసేటట్లు ఏ విధంగా చూద్దాము. ముందుగా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే మెయిన్ నెక్ తీసుకోవాలండి. చూడండి, ఇది వచ్చేసి మెయిన్ నెక్. ఆ తర్వాత వన్ ఇంచ్ ఉండేటట్లుగా ఈ విధంగా మనం ఆమ్ హోల్ వైపు అనేది తీసుకోవాలి వన్ ఇంచ్. చూడండి, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కరువు షేప్ వచ్చేటట్లుగా ఏదైనా ఆకారం ఉండేటట్లు, అంటే నేను గాజు తీసుకున్నానండి. గాజు అయితే చిన్నపిల్లల గాజు ఉంటుంది కదా, ఆ గాజు తీసుకుని ఈ విధంగా షేప్స్ డ్రా చేసుకున్నాను. ఆ తర్వాత ఎక్కువ మార్కింగ్ చేసి దాన్ని గట్టిగా మార్కింగ్ చేసి అవతల వైపు ప్రెస్ చేసినట్లయితే చూడండి ఏ విధంగా పడిపోయిందో. ఆ విధంగా పడిన తర్వాత దాన్ని మనం గట్టిగా కొంచెం ప్రెస్ చేసినట్లయితే మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది కదా. ఇప్పుడు దాన్ని మనం స్టిచ్చింగ్ చేసేసుకుందాము. మెయిన్ క్లాత్ మీద పెట్టేసి, మెయిన్ క్లాత్ మంచి వైపు పెట్టాలండి. మంచి వైపు పెట్టిన తర్వాత మనం లైనింగ్ దానిపైన పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కరువు షేపులు ఎక్కడా కూడా పోకుండా చాలా నీట్గా నిదానంగా చేయాలండి, లేకపోతే షేప్ అవుట్ అయిపోతుంది కదా బ్లౌజు. చూడండి, చాలా నిదానంగా చేయాలండి, ఫాస్ట్గా అనేది వర్క్ చేయకూడదు. చూడండి, ఈ విధంగా ఈ విధంగా నిదానంగా చేసినట్లయితే కరువు షేప్ దగ్గరకు వచ్చిన తర్వాత కంపల్సరీగా సూది కిందకు దించి మాత్రమే మనం టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసేయాలి. ఈ విధంగా చుట్టూరు కూడా స్టిచ్చింగ్ చేసేసేద్దాము. చూడండి, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం మధ్యలో క్లాత్ అనేది కట్ చేసేద్దామండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా తీసేసిన తర్వాత మనం కరువు షేపులు రావడానికి కంపల్సరీగా సూది అక్కడికి వెళ్ళింది కదా మనకి, అక్కడ ఇది ఇక్కడండి క్లా మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా చాలా స్లోగా అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి కరువు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే చుట్టూ కూడా కట్ చేసేద్దాము. చూడండి, ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత మన వేళ్ళని ఈ విధంగా లోనకు పెట్టేసేసి చూడండి, ఈ విధంగా తీసేసినట్లయితే మనకి కరువు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం కూడా తిప్పేసేద్దాం. చూడండి, నేనైతే ఈ విధంగా తిప్పేసాను. చూడండి, కరువు షేప్లు ఎంత కరెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు దానిపైన మనం ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలండి.
ఈ విధంగా స్టిచ్చింగ్ వేసినట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. చుట్టూ కూడా కరువు షేపు కరువు షేప్ దగ్గరికి వచ్చేటట్లుగా కరెక్ట్గా మనం స్టిచ్చింగ్ చేయాలండి. పాదం లేపుకుంటూ తిప్పుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూడండి, ఈ విధంగా ఏ విధంగా వచ్చిందో చూడండి. నెక్ అయితే చాలా బాగా వచ్చింది కరువు షేప్స్. ఆ తర్వాత మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఈ విధంగా జాయిన్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి నేను ఏ విధంగా గీస్తున్నాను. మెయిన్ క్లాత్ మనం తీసుకుంటాం కదా, చూడండి లైనింగ్ పీస్ మీద ఈ విధంగా తీసుకోవాలి. మనకి నెక్కి వన్ ఇంచి యువతలకు అనేది మార్కింగ్ చేసుకోవాలి. అసలు నెక్కి వన్ ఇంచి యువతలకి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా అనేది వస్తుందండి కరువు షేప్స్. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నేను ఈ చిన్న గాజు అయితే తీసుకున్నాను. సన్నగా పడాలని పెన్ను తీసానండి, కాకపోతే పెన్ను మీకు కనిపించట్లేదు. చూడండి, ఈ విధంగా కరువు షేపులు మొత్తం గీసేసేద్దాము. ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఒకసారి స్టిచ్చింగ్ చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, గాజుతో కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి కట్ వర్క్ అనేది. అంతకుముందు ఒకటి baby frock baby cut crop top మీద జాకెట్ కుట్టాను కదా, అది కూడా చాలా బాగా వచ్చిందండి. నేను అది పెద్ద గాజుతో తీసాను, కొంచెం పెద్ద పెద్ద కరువుస్. ఇదైతే కొంచెం చిన్న కరువు కాబట్టి బ్లౌజ్కి చిన్న గాజు తీసుకున్నాను. చూడండి ఈ విధంగా. చూడండి, మీకు ఇప్పుడు డార్క్గా కనిపించేటట్లు గీస్తాను, ఏ విధంగా వస్తుందో కరువు షేపు. ఈ విధంగా ప్రతి ఒక్క కరువుకి మనం గీసేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసేసుకుందాం. బకరం షీటు యూజ్ చేయకుండా నేను ఓన్లీ లైనింగ్ని పెట్టేసేసి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నానండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. బ్యాక్ పార్ట్ చూపించానని ఇంకా నేను ఫ్రంట్ పార్ట్లో మీకు ఏమి చూపించలేదండి కరువు షేపు. ఈ విధంగా డాట్స్ కూడా వేసేసుకుందాము. ఫ్రంట్ డాట్ మనకి సూదిలాగా రాకుండా ఉండాలంటే ఈ విధంగా షేప్ అనేది వేసినట్లయితే మనకి రౌండ్ షేప్ అనేది వస్తుందండి. చూడండి, అలాగే ఈ విధంగా డాట్స్ కూడా కంప్లీట్ చేసేద్దాము.
మెయిన్ డాట్ పట్టుకున్నట్లయితే మనకి ఆమ్హోల్లో డాట్ చాలా ఈజీగా పడిపోతుందండి. చాలా సింపుల్గా వేసేయచ్చు డాట్స్. చూడండి ఏ విధంగా వచ్చిందో షేప్ కరెక్ట్గా. ఇప్పుడైతే మనం షేప్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ రెండు తీసుకున్నాను, లైనింగ్ పీసు ఒకటి తీసుకున్నానండి. ఈ విధంగా షేప్ బెల్ట్లు కూడా జాయిన్ చేసుకుందాము. షేప్ బెల్ట్లు నేను ఎప్పుడు వేసినా సరే లైనింగ్ బ్లౌజ్కైనా సరే ప్లెయిన్ బ్లౌజ్కైనా సరే ఇన్విజిబుల్గానే వేస్తానండి, బొటిక్ స్టైల్లో. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసేసుకున్న తర్వాత క్లాత్ను మెయిన్ క్లాత్ని ఈ విధంగా మంచి వైపు పెట్టాలండి. చూడండి, ఇలా ఈ విధంగా పెట్టేసిన తర్వాత రెండో వైపు ఇంకోటి కూడా యాడ్ చేసి చూపిస్తాను. చూడండి, మెయిన్ క్లాత్ వైపు మెయిన్ క్లాత్ వచ్చేటట్లు పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత క్లాత్ని ఈ విధంగా హోల్డ్ చేసుకుంటూ ఈ షేప్ బెల్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా తిప్పినట్లయితే మనకి చా లైనింగ్ పీసు ఈ విధంగా జాయింట్ చేసేయచ్చండి. చూడండి, ఇలా ఈ విధంగా జాయింట్ చేసినట్లయితే మనకి కుట్లు కానీ ఖర్చు కానీ కనిపించకుండా చాలా నీట్గా ఉంటుందండి బొటిక్ స్టైల్లో. చూడండి ఎలా ఏ విధంగా వస్తుందో, షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, ఇప్పుడు నడుంకి పీస్ కూడా యాడ్ చేసేద్దాము. మనం నడుం దగ్గర డాట్ డాట్ వేసిన చోట ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టినట్లయితే మనకి క్లాత్కి క్లాత్ని వెనక్కి తిప్పినప్పుడు క్లాత్ చక్కగా అడ్జస్ట్ అయిపోతుందండి. చూడండి, ఇలా ఇప్పుడు దానిపైన ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ చేసేసానండి. Already front part back part చూపించానని చెప్పేసి నేను ఇంకా హ్యాండ్స్కి కట్ వర్క్ వేయటం చూపించలేదు. అలాగే ఫ్రంట్ ఉక్సులు కాజాలు బెల్ట్లు కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఫైనల్గా మనం హ్యాండ్స్ని జాయింట్ చేసుకుంటే చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేద్దాము. టూ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసిన తర్వాత మనం సైడ్ జాయింట్స్ కూడా చేసేసినట్లయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేసేస్తున్నాను. సైడ్ జాయింట్స్ని కంపల్సరీగా రెండు మూడు కుట్లు అనేది ఎగస్ట్రా వేసినట్లయితే ఖర్చు మంచిగా ఉంటుంది కదండి. ఎప్పుడైనా ఉప్పదీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈ విధంగా మెజర్ చేసుకుంటూ బ్లౌజ్ని జాయింట్ చేసేసుకుందాం. ఆర్మ్ హోల్లో, హ్యాండ్స్, నడుం దగ్గర కూడా టూ సైడ్స్ కూడా జాయింట్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ అయిపోయిందండి. చూడండి కట్ వర్క్ ఏ విధంగా వచ్చిందో. Front part, hands, back side చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. Thank you for watching. Thank you.